Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయనేది అయితే తెలుసుకుందాము. బంగాళాఖాతంలో వరుసగా అల్పపీడనాలు ఏర్పడడంతో రానున్న 5 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంను ఆనుకొని దక్షిణ ఒడిశా తీర ప్రాంతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇక దీని ప్రభావంతోనే ఏపీలో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉందని, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి రెండు చోట్ల సంభవించే అవకాశం ఉందని, బలమైన ఈదురుగాలు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే తెలియజేసింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే దక్షిణ ఒడిశా తీరం వద్ద పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇది సబల్పూర్, పూరి మధ్య రుతుపవన ద్రోణి కూడా ఏర్పడినట్లయితే పేర్కొనింది. ఈ కారణంగానే ఆంధ్రప్రదేశ్లో వర్షాలు అయితే కురుస్తున్నాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక ముఖ్యంగా ఈ నెల 19న పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఇక దీని ప్రభావంతోనే వచ్చే 5 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేసింది. అలాగే మత్స్యకారులు చేపవేటకు వెళ్ళొద్దని అయితే కనుక తెలియజేసింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, కాకినాడ, ఎన్టీఆర్, ఏలూరు, గుంటూరు, కృష్ణా, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు, అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియజేసింది.